గురించి రాసేటప్పుడు టెన్ మార్కర్కి one fifty words two hundred వర్డ్స్లో compress చేయాలి. సో బిగినర్స్ ఏం చేస్తారు తెలుసా, ఈరోజు CIVILS ప్రిపరేషన్లోకి వచ్చారనుకోండి, ఒక టాపిక్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఆ వన్ ఫిఫ్టీ వర్డ్స్లో రాసుకోవడానికి ట్రై చేసి మొత్తం చదవరు. నేనేం చెప్తానంటే ఫస్ట్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం ప్రిపేర్ అయ్యేటప్పుడు మీకు ఎంత నాలెడ్జ్ ఉంటే అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. తర్వాత క్వశ్చన్ బట్టి దానికి ఎంత అవసరం అప్పుడు రాయొచ్చు. అలా కాకుండా ఎందుకు ఇంత చదవలేదంటే మ్యామ్ ఇంత చదివిన వన్ ఫిఫ్టీ వర్డ్సే కదా అక్కడ రాసేదంటారు. కానీ క్వశ్చన్ ఫార్మాట్ ఎలా వస్తుందో మీకు అక్కడ తెలియదు. శబరిమల జడ్జిమెంట్ సంబంధించి వాళ్ళు హిందూ రిలీజన్ గురించి అడుగుతారో లేదా జడ్జిమెంట్లో అడుగుతారో లేకపోతే అన్ని రిలీజన్ సంబంధించి అడుగుతారో మనకు తెలియదు. సో జడ్జిమెంట్ మనం పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకుని అన్ని పర్స్పెక్టివ్స్లో నేర్చుకుని అన్ని పర్స్పెక్టివ్స్ నోట్స్ ప్రిపేర్ చేస్తే ఆ నోట్స్లోంచి నీకు ఏ పర్స్పెక్టివ్లో క్వశ్చన్ వస్తుందో దాన్ని బట్టి ఆన్సర్ చేసుకోవచ్చు. సో నువ్వు ఇప్పుడు బిగిన్ చేస్తున్నావు కాబట్టి బిగినింగ్లో ఉంటే ఫస్ట్ వర్డ్ లిమిట్ గురించి ఆలోచించుకు. ఎప్పుడైతే one year six months preparation అయిపోద్దో అప్పుడు క్వశ్చన్ బట్టి వర్డ్ లిమిట్లో రాయొచ్చు. నీకు ఒక క్వశ్చన్ చూశాక నీకు తెలుసా, UPSC అడిగిన క్వశ్చన్ ఒక పర్టికులర్ క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్ నీకు ఐదారు పాయింట్ల కన్నా ఎగ్జాక్ట్గా ఆన్సర్ తెలియదు. ఎప్పుడు ఫుల్గా వంద పేజీలు రాసేంత పర్స్పెక్టివ్స్లా నేరో డౌన్ చేసేస్తాడు క్వశ్చన్. క్వశ్చన్ పూర్తిగా చాలా నేరో డౌన్ చేసేస్తాడు. సో నువ్వు ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకుంటేనే ఆ నేరో డౌన్ చేసిన క్వశ్చన్కి అంతవరకు ఆన్సర్ రాయగలవు.